ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, మన దర్శి, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. దర్శిలో దివంగత మహానేత వైయస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా దర్శి గడియార స్తంభం వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి, అనంతరం అద్దంకి రోడ్లోని రెడ్డి కాంప్లెక్స్ వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి, అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన దర్శి ఎమ్మెల్యే, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. ఈ కార్యక్రమంలో వారితో పాటు జిల్లా జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, మండల పార్టీ అధ్యక్షులు వెన్నపూస వెంకటరెడ్డి, టౌన్ పార్టీ అధ్యక్షులు ముత్తినేటి సాంబయ్య, దర్శి మండల వైస్ ఎంపీపీ సోము దుర్గారెడ్డి, పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.